అని వినారో ఈ ద్వారక పట్టణంలో
వెయ్యి పెండ్లాం వచ్చినప్పుడే ఉండడు.
పనారో నా పరిపాలన పాలుగా నా పాలన.
ఆయమ్మ పెట్లో పెట్లో అని తనకలాడుతా అంటే ఎనురా ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ ఉండదు, మీకు ఎట్లా బిడ్డలు పుట్టేది?
ఎట్లా పుడతారు లేరా?
నన్ను నమ్మరు. ఎక్కడన్నా పిలుచుకుపోదాం అనుకుంటే
పిలుచుకోవాలంటే మేమున్నాము రెడ్డి వారు, పిలుచుకుపోతాం, నీకెవరి పని?
సరేలే.
ఎక్కడ నా భార్య?
అందివే అంటే ఇంగ్లీష్లో వస్తాను నేనే.
అంత ఇంగ్లీష్ చదివినావు నువ్వా? పదేళ్ళు ఎంతరా?
అవి ఆన్లైన్ క్లాసులు ఇంకా చెప్పించిండ్లా, జూన్ నుంచి స్టార్ట్ చేస్తారంట ఆన్లైన్ క్లాసులు.
ఓ సరే సరేలే, లెక్కలు రావు ఇంగ్లీషు. పిలిపించు.
మా
ముందు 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 నీవే పదవమ్మ, నీ మరుద.
నీవో నీవో బ్రహ్మానందం డాన్స్.
బ్రహ్మానందం డాన్స్ బాగుంది. బ్రహ్మానందం. ఎక్కడ బాబు మా ప్రాణేశ్వరుడు?
అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఆహా, ఏమి ఆనందముతో కొలువు తీరు ఉన్నాడు కదా బాబు.
ఆనందంగా ఉండడమే.
ఏం బాబు?
మొన్న పోలీసు వాళ్ళు తరిమినారు శివరాత్రి.
అవన్నీ ఇక్కడ చెప్పకూడదురా, చెప్పద్దు.
చెప్పకూడదా?
అయ్యిన ముండమ్మ ఎంత పని చేసి పోలీసు వాళ్ళ దగ్గర తరువు నడుచుకున్నారు.
ఆయన మొండ మోస్తే నువ్వు చచ్చిపోయినట్లు నీ మగమ్మయ్యా. ఎట్లా తిట్టే జల్దు నీకు.
సరే బాబు, ఎలాగో తప్పు అయిపోయింది, ఒకసారి వారికి దాని ప్రమాణం చేద్దామా?
తప్పు అయిపోయిందంట్లే. అలాగేనమ్మా.
ఆహా, అట్లా నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద, అయ్యో మారెడ్డి గారు గోవింద దండమండి పదివేల దండము నా ప్రాణనాద, అయ్యో మారెడ్డి గారు గోవింద ఒదిగి ఒదిగి వాళ్ళ రెడ్డి గారికి దండాలే బేట, అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
ఒరేయ్!
ప్రాణనాథ ప్రాణనాథ ఏళ్ళ మట్ల పడిపోయినావు?
ఇంకా ఏడతాడు మీ ఎప్పుడు ఎంత తాగినాడో ఏమైతే పిల్ల గొంతులు కొడతాడు.
నేనే అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అంటే గెదురుకుండా వెనకాలకి పోయింది, మెడ మీద ఒకటే గుద్దు.
రాని ఉండు, మీ అప్ప వస్తే నీకు పెళ్లి చేసి పంపిస్తాడు.
పాండ్లే స్వామి, నేను సస్తాను చాన్నాళ్ళ నుంచే పెండ్లు చేసుకొని వాంచి పర్థంగా తమ్ముని మేళమా అంటే
ఏందప్పా? ఓహో, బాగా ఉంచుతావులే.
ఇప్పుడు లేడు కదా.
ఎక్కడ బాబు? లేడు.
ప్రణయ జీవులకు ప్రణయ జీవులకు దేవి వరాలే కానుకలివియే ప్రియురాలా. అప్పలేడు కదమ్మా.
లేడు బాబు.
హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా
ఆ చెలిమి నెంచు పాటల విలాసమైన ఆటల, ఆ చెలిమి నెంచు పాటల విలాసమైన ఆటల, కలసి మెలసి పోదము వలపు బాటల, హాయిగా
హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా.
హాయిగా.
నీ వలపు నా వలపు పూలమాలగా, నీ వలపు నా వలపు పూలమాలగా, నీవు నేను విడవననే ప్రేమమాలగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా. ఓం హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ.
ఏయ్! ఏయ్! ఏమి ఇప్పుడు భజన చేస్తాడు ఇదే?
స్వామి, నువ్వు కింద పడిపోయినావు, నీకు తలకాయ తూటు పడిపోయిందని ఒకటే ఏడు పైమ్మ దేవతలకు పూజ చేస్తాంది. నవీనమ్మ చెప్పిందంట, మీ ఏపుకు మేలు కావాలంటే దేవుణ్ణి ఏడుకొని.
అవునా?
అందుకే సత్యమ దోషి వెలుగుమయ నిత్యము దానిని తిందుమయ.
ఎప్పుడు తింటాడు రా తచ్చి దోశలు? తచ్చి దోశలు తీసుకుంటా ఉన్నాడు ఎప్పుడు?
ఏయ్ బామ్మ నాకేమైందిలేదులే, ఏమైందిలేదురా?
ఏమైందా?
రేయ్ అయింలేదు గిని ఏమైందిలే గిని ఎవరు దబ్బింది నన్ను?
బాగున్నావు కదా
నేను కాదు పో,
ఏయ్ నిజం చెప్పు.
నేను కాదు
ఎవరైతే గాలి అంటే నాకు దయ్యం పట్టిందేమ్రా?
గ్యాలేమో. ఏమో అక్కగారు పైకి వస్తారు, వాళ్ళతో నిషారు కోనలకు పోయింటేమే
పాటలకు పోతే
ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేసిందిరా.
వాళ్ళే
ఓ ఎంతమందికి మేలు అయిందా?
అక్కడ పిలుచుకొని వెళ్ళిపోతారా?
దూరం కొండలే కల పిలుచుకొని పోతారు, మేలు చేసుకొని వస్తారు.
సరే వాళ్ళు ఎల్లగొట్టేశారు కదా, ఎంత మటుకు అవుతుందో?
ఓ ఎనిమిది నూర్లు ఖర్చు లారీకి అంతే.
ఎనిమిది నూర్లు మా కంపెనీలు అయితే.
అవులే, నీకు నాలుగు దినాలు పొద్దుపోతుంది కదా.
నీకేం పని తెలుతా పానని చెప్పినా
ఎనిమిది నూర్లు అంటే పదహారు బుడ్డీలు లెక్క అంతే కదా. యాల పోయేది.
నాదా ప్రాణేశ్వరా,
సఖి సఖ్యమణి అవును కదా.
ఎన్ని జన్మల కలయిక కదండి మనది.
దబ్బుకోరా దబ్బుకో,
కాదా నువ్వు చెయ్యి వేసుకో.
చెయ్యాలి రేసుకునేది.
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంట సెక్రటరీ చెప్పినాడు. మనం ముగ్గురు గ్రూప్ ఫోటో ఇట్లా ఇట్లా తీసుకోవాలంట, నాగబాంబు పొడుగులు నీటు ఉండాలంట.
ఏ కాదురా, ఒకవేళ ఆధార్ కార్డు ఆన్లైన్ చేపిల్లంటే మేమిద్దరు తీపించుకోవాలి, నీకెవరు పని?
అంత సీన్లు ఆడ భీమ్ ఇచ్చే బండి తావా మన చేయి పెడితేనే మనకు కోటా భీమ్ వచ్చేదే.
హే మా ఏలు మా ఏలు పెట్టినా వస్తుందిలే,
నీ ఏలు పెట్టు పోలీసు వాళ్ళు ఎగురు దుంకుతారు.
నువ్వు పోరకరా, నువ్వు పో.
నీకేం పని పిచ్చిలేటకల్లా అడగ తినే పని.
అవునా ప్రాణేశ్వర
చెట్లు చెట్లు చెట్లు
ప్రాణేశ్వర, మరి ఇంద్రున్న యొక్క దేవసభకు నన్ను పిలిపించి ఉన్నారు కదా, అలాగే మీ యొక్క మీ ముందర ఆటపాటలు ఆడి మీ మనసు సంతోషపరచదును.
సఖీమణి. అవును బామ్మ, ఆడి
అక్కడ ఆసనలు కండి ప్రాణేశ్వర.
అలాగనే బామ్మ కొండమ్మ.